ఇక లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సుధా చెప్పాలి.
ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్.
నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అది ఎలా ఉంది?
బాగుంది,
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు.
బాగుంది,
ఫస్ట్ టైం కదా,
వస్తుంది వస్తుంది. నేను ఫ్రెండ్స్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళి దర్శనం అయితే తీసుకొచ్చుకున్నాం.
దర్శనం కంప్లీట్.
ఇక
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి.
ఇక ఫోన్లో అయితే లోపలికైతే తీసుకోవాలి, అందుకే ఇక లోపలికి తీసుకోలేకపోయినాం.
అలో చేయనీయలేదు.
మళ్ళీ ఇప్పుడే బయటకు వచ్చాం.
బయటకు వచ్చి ఫోన్ తీసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని లొకేషన్స్ చూపిస్తాం. అవి ఎలా ఉన్నాయో మీరు చూసి చెప్పండి.
చూపిస్తాం ఫ్రెండ్స్, చూసాం.
ఓకేనా?
ఇక్కడ వాటర్ ఫాల్సా ఏంది అది?
హ్యాపీ దివాలి. దానికి ఇంకా టైం ఉందిగా,
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ వాటర్ ఫాల్సా ఏంది అది?
ఒక అందమైన అది అంతే బాగున్నాయి వాటర్.
బాగున్నాయి.
మళ్ళీ వెళ్తున్నాయి సార్.
చల్ల.
అవే నీళ్ళు మళ్ళీ పోతాయి కదా.
ఇక్కడ రమేష్ ఇక్కడ రా కూర్చో. వాటర్ ఫాల్స్ మస్తు నట్టున్నాయి ఇక్కడ.
ఇలా తీస్తారా? ఇలా
ఫోటో కనకరా కనకరా తీస్తాడు ఇక. మామేడి కర్రాకర్ మామ ఎడిపోయినా
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇంకా?
వీడియో తీస్తారు, ఫోటో తీస్తారు.
మా వాళ్ళు అయితే ఇక్కడ ఫోటోలు అయితే తీసుకుంటారు.
తల్లి ఎలా ఉంది?
నువ్వేంటి సినిమా చూస్తున్నావా?
సుధా ఎట్లా అనిపిస్తుంది సుధా?
అంటే అది
సుధా
చాలా బాగుంది. మళ్ళీ అందరు అందరిని తీసుకొని రావాలి ఇక్కడ మళ్ళీ ఒకసారి, బాగుంటుంది.
అంతేనా?
ఫ్యామిలీతో కూడా రావచ్చు.
ఒక్క నిమిషం రాజు, ఇదేనా నువ్వు అన్నది?
నేను చెప్పిన సుందరమైన ప్రదేశం ఇక్కడనే గుండం కాడ. చాలా అద్భుతంగా ఉంటుంది చూడు. జనాలంతా ఇక్కడనే ఉన్నారు, ఎక్కడ లేరు.
లొకేషన్ అయితే బాగుంది.
ఇంకా కిందికి వెళ్ళి చూద్దాం, ఇంకా బాగుంటది, అద్భుతంగా ఉంటది.
ఆల్మోస్ట్ మొత్తం ఫోటోలు ఫోటోలు ఫోటోలు. మా ఫ్రెండ్స్ అయితే మొత్తం ఫోటోలలో మొత్తం మునిగిపోతుర్రు. ఇక ఏమున్నా మొత్తం ఫోటోలు దిగేసినాం. లాస్ట్ ఇక ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాం అందరం. ఇక్కడ నుంచి వెళ్ళి మన బయట లొకేషన్ అయితే మస్తు ఉంది. అబ్బబ్బా ఏముందంటే మస్తు ఉంది. ఇక లాస్ట్ ఫోటోలు అయితే దిగిరు మనోళ్ళు. ఇక వెళ్తున్నాం మేము మా విలేజ్కి మళ్ళీ.
ఫోటో షూట్ చేద్దాం.
పబ్లిక్ ఎప్పుడు ఉంటారు బయట?
సండే, సాటర్డే, సండే ఎక్కువ, ఫ్రైడే కూడా ఉంటారు.
సండే ఉంటారా? అబ్బా
అదే వీక్లీ.
జర ఇంకా నయం, జర కొద్దిగా ఎండ తక్కువ కొడుతుంది,
ఎంత తక్కువ అవుతుంది, జనాలు కూడా తక్కువ ఉన్నారు. ఇంకా అది మనకు ప్లస్ అయిపోయింది.
లేకపోతే బీభత్సంగా ఉండు ఇంకా.
ఆ, అంతే కదా.
అది ఎక్కడ పెట్టాం మన బండి రమేష్?
పార్కింగ్లో.
అది రాగిరి కాలనీ పక్కన రోడ్డు పక్కన కూర్చున్నాం. అందరు ఫోన్లు చూస్తారు, ఫోన్లో అలా బిజీ అయిపోయారు అందరూ. ఇక్కడ మాత్రం చల్లగా ఉంది జరా. ఏంది ఎప్పుడు ఫోన్లేనా ఎవరు?
ఎప్పుడెప్పుడే పంపిస్తుందని.
అవునవును, ప్రశాంతంగా ఉంది ఇక్కడ అయితే.
అలా ఇగో అది అదే.
ఎట్లా అనిపించింది మామ రాగిరి? అది స్వర్ణగిరి
ఏ బాలు, నా మాటలు వేరే వస్తున్నాయి మరి అలా.
ఎంత కొట్టించినావు పెట్రోల్? పెట్రోల్ ఎంత కొట్టించినావు?
నాలుగు వందల నలభై.
అవునా, అయిపోయిందా? అయింది మొత్తం
ఇప్పుడు అంటే పోయితే పోయినాక అయిపోతుంది.
అంతేనా? మా అంటే ఎన్ని కిలోమీటర్ ఎన్ని?
నలభై ఇస్తుంది మైలేజ్. నలభై నలభై వస్తుంది. అంటే రిజర్వ్ మొత్తమే లేకుండే.